అలాగే మెస్సాయితో పాటు Israel దేశంలో వినిపించే వార్త టూ స్టేట్ సొల్యూషన్. ఈ రోజు మనకు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా కనబడే ఒక ముఖ్యమైన విషయం పాలస్తీనాను ఒక ప్రత్యేక దేశంగా గుర్తించడం. స్పెయిన్, ఐర్లాండ్, నార్వే వంటి కొన్ని దేశాలు ఇప్పటికే పాలస్తీనాను ఒక దేశంగా గుర్తించాయి. మరికొన్ని దేశాలు ఇదే దారిలో నడవడానికి సిద్ధమవుతున్నాయి. గత కొన్ని దశాబ్దాలుగా టూ స్టేట్ సొల్యూషన్ అనే మాట మనం వింటూనే ఉన్నాం. అంటే Israel పక్కనే పాలస్తీనా అనే మరో స్వతంత్ర దేశాన్ని ఏర్పాటు చేయడం. ఇటీవల గాజాలో జరిగిన యుద్ధం తర్వాత ప్రపంచ దేశాలు ఈ పరిష్కారం వైపే చూస్తున్నారు. శాంతి స్థాపనకు ఇదే మార్గమని భావిస్తున్నారు. అందుకే కొన్ని దేశాలు పాలస్తీనాను ప్రత్యేక దేశంగా గుర్తిస్తూ ఒత్తిడిని పెంచుతున్నాయి. కానీ Israel దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దానికి ముఖ్య కారణం భద్రత. పాలస్తీనాను ఒక దేశంగా గుర్తిస్తే అది హమాస్ వంటి తీవ్రవాద సంస్థల చేతుల్లోకి వెళ్తుందని, తమ దేశంపై దాడులు ఇంకా పెరిగిపోతాయని Israel భయపడుతుంది. ముఖ్యంగా యెరూషలేము నగరం ఎవరి రాజధాని కావాలనే విషయంలో పెద్ద వివాదం ఉంది. వాటి గురించి విషయాలు మన ఛానల్లో చాలాసార్లు మాట్లాడాము. ఇజ్రాయెల్లోని ప్రస్తుత ప్రభుత్వం కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తుంది. ఈ సమయంలో పాలస్తీనా దేశ ఏర్పాటుకు ఒప్పుకుంటే వారి ప్రభుత్వం కూలిపోయే ప్రమాదం ఉంది. కాబట్టి రాజకీయంగా, భద్రతా పరంగా Israel ఈ విషయం పట్ల ఒక స్పష్టత ఇవ్వడం లేదు. Israel ప్రదేశం దేవుడు యూదులకు ఇచ్చిన స్థలం అని పరిశుద్ధ గ్రంథం చదివే ఎవరికైనా అర్థమవుతుంది. మరి ముఖ్యంగా యూదులకు బాగా తెలుసు. వారు పంచకాండాలను చిన్నతనం నుండి అభ్యసిస్తారు. నిద్రలో కూడా వారు తోరాను మర్చిపోరు. అలాంటిది దేవుడు ఇచ్చిన భూభాగాన్ని అంత సింపుల్గా అన్యులకు ఎందుకిస్తారు? అవసరమైతే ఇంకొక సంవత్సరం యుద్ధం చేస్తారేమో కానీ వారి స్థలాన్ని మాత్రం వదులుకోరు. అది వారి రోషం, వారి పోరాటం. ఒకప్పుడు వారి భూభాగం కోల్పోయారు, చెదిరిపోయారు. ఇతర ప్రదేశాలలో వారు యూదులు అని తెలిస్తే ఎక్కడ చంపేస్తారని బిక్కుబిక్కుమంటూ బ్రతికారు. ఇప్పుడు పాలస్తీనాగా ఉన్న ప్రదేశం కూడా యూదులకు చెందినదే. జెరూసలేంలో రెండవ దేవాలయం నాశనం తర్వాత యూదులు చెదిరిపోయారు. పాలస్తీనా అనే పేరు యూదులను అవమానించడానికి, వారి చరిత్రను చెరిపేయడానికి రోమన్లు పెట్టారు. వారి యూదయ రాజ్యానికి ఈ పేరును మార్చారు. ప్రస్తుతం ఉన్న పాలస్తీనియన్లు ప్రధానంగా 7వ శతాబ్దం తర్వాత ఆ ప్రాంతంలో స్థిరపడిన అరబ్బుల సంతతి. అసలు గొడవ 19వ శతాబ్దంలో మొదలైంది. యూదులు తమకంటూ ఒక దేశం కావాలని పాలస్తీనాకు వలస రావడం ప్రారంభించారు. బ్రిటన్ కూడా వారికి మద్దతునిచ్చింది. ఇది చూసిన అక్కడి స్థానిక అరబ్బులు తమ ఉనికికే ప్రమాదమని భావించి మేము పాలస్తీనియన్లం, ఇది మా భూమి అనే ప్రత్యేక జాతీయ గుర్తింపును ఏర్పరచుకున్నారు. ఈ సమస్యను పరిష్కరించడానికి 1947లో ఐక్యరాజ్య సమితి ఆ భూమిని యూదులకు ఒక దేశంగా, అరబ్బులకు ఒక దేశంగా పంచాలని సూచించింది. యూదులు ఒప్పుకున్నారు, కానీ అరబ్బులు తిరస్కరించారు. 1948లో Israel స్వాతంత్ర్యం ప్రకటించుకోగానే అరబ్ దేశాలు దాడి చేశాయి. ఆ యుద్ధంలో సుమారు 7 లక్షల మంది పాలస్తీనియన్లు తమ ఇళ్లను వదిలి శరణార్థులుగా మారారు. దీనినే వారు నక్బా, మహా విపత్తు అని అంటారు. నేటికి ఈ శరణార్థుల సమస్యే వివాదానికి మూల కారణం. 1967 యుద్ధంలో Israel వెస్ట్ బ్యాంక్, గాజా ప్రాంతాలను కూడా ఆక్రమించుకోవడంతో గొడవ మరింత పెరిగింది.